Ram Charan అన్నను కూడా చాలామంది సినిమా ఫ్లాప్ అయింది, డబ్బులు ఇవ్వలేదు, ఒక కాల్ చేయలేదు అంటున్నారు. ఎవరికి కావాలరా మీకు? ఎవరు పెట్టమన్నా డబ్బులు మిమ్మల్ని? మీరు వచ్చారు, పెట్టాడు. మావాడేదో సినిమా తీసుకుంటుంటే మావాడి దగ్గరకు వచ్చి స్టోరీ చెప్పుకొని మీరు డబ్బులు పెట్టి మీరు సినిమా తీసి మీరు లాస్ అయ్యారు. మేము ఫోన్ చేయలేదని చెప్పి మీరు చెప్తున్నారు. దిల్ రాజు బ్రదర్ మీరు బాగానే మాట్లాడారు, మీ బ్రదర్ అసలు కరెక్ట్ కాదు, అది మీరు ఆలోచించుకోండి. మీరు మాట వదిలేసిన తర్వాత వచ్చి క్షమాపణ చెప్తే కరెక్ట్ కాదు కదా, అది చూసుకోండి మీరు.
మరి ఆయన కూడా వచ్చి, శిరీష్ కూడా వచ్చి క్షమాపణ చెప్పారు కదా.
అదేనన్నా, ఇప్పుడు మాట నేను చెప్పేస్తాను, రేపు పొద్దున్న ఆ మాట వెనక్కి తీసుకోవాలంటే కుదరదు కదా, అది చూసుకొని మాట్లాడండి. మాట వదిలే ముందే చూసుకొని మాట్లాడండి అంతే. మేము చాలా చాలా క్వాలిటీగా చెప్తున్నాం మేము కూడా. ఓకే.
దీని గురించి మీరేమంటారు?
ఏదండి
ఆ శిరీష్ గారు రామ్ చరణ్ గారిని అలా అన్నారు.
అలాంటి వాటి కోసం మేము పట్టించుకోండి. పవన్ కళ్యాణ్ అన్న స్థాయి, పవన్ కళ్యాణ్ అన్ని స్థాయి కదండి ఎవరిదని, ఎవరికి లేదు ఆ స్థాయి పవన్ కళ్యాణ్. ఎవరు ఎంతోమంది అన్నారండి. ఇప్పుడు ఏమైందండి?
పవన్ కళ్యాణ్ కాదండి. ఆహా, ఓకే ఓకే.
ఎంతోమంది అన్నారు అలా 2 చోట్ల ఓడిపోయాడు, 2 చోట్ల ఓడిపోయాడు అనేసి అన్నాడు. 21 సీటు ఇస్తే 21 సీటు కొట్టి చూపించాడు. రమ్మను,
2కి 2.
21 సీటు ఇస్తే 21 సీటు కొట్టి చూపించాడు, 2 ఎంపీలు కొట్టి చూపించాడు. ఇంకేంటండి పవన్ కళ్యాణ్ సత్తా ఏమైనా చూడాలి. ఇంకా పవన్ కళ్యాణ్ ఏం చూడాలండి వీళ్ళు? ఏదో ఒకసారి ఏదో జరిగిందని
అంటే ఇప్పుడు రామ్ చరణ్ గారిది చిన్న ఇష్యూ జరిగింది. మళ్ళీ తర్వాత ఎవరైతే ఆ మీడియా ఛానల్ వేదికగా అన్నారో ఆయనే మళ్ళీ వచ్చి ఇలా అనేసాను క్షమించమని అభిమానులకి అది కూడా క్షమాపణ చెప్పారు.
mega family క్షమాపణ ఇంకా అలా చెప్తే ఇంకా వాళ్ళు ఏమనరండి. ఇంకా mega family అంటేనే ఇంకా ఏదన్నా చేసినా సరే ఎవరు ఏమన్నా సరే ఇంకేమనరు, అప్పటికప్పుడు మర్చిపోతారండి వాళ్ళు. ఆ ఫ్యామిలీ అలాంటిదండి. ఆ ఫ్యామిలీ ఒకరి మీద ద్వేషం పెంచుకోవడం, ఒకరి మీద చేస్తాం వాళ్ళకి ఉండదండి. అది ఎవరికన్నా ఉంటుందేమో. mega family చిరంజీవి ఎంత ఎలా ఉంటుందండి, చిరంజీవి ఏదైనా సరే సున్నితంగా ఉంటాడండి. ఆయన్నే విమర్శిస్తారండి, అంత చేసిన ఆయన్నే విమర్శిస్తారు. కానీ మెగా ఫ్యామిలీనే అంటారు, అన్న తర్వాత వాళ్ళే పడతారండి. వాళ్ళు అన్న తర్వాత వాళ్ళే పడతారండి. ఎవరు పడతారండి? అన్న మాటకి భగవంతుడు అన్నవాడు ఉన్నాడు కదండి, భగవంతుడు ఉన్నాడు కదా, ఆ భగవంతుడే వెంటనే చూపించేస్తారండి వాళ్ళు.
Thank
పెద్ద ఎత్తున రియాక్ట్ అవుతున్నారంటే అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇతను ఫోన్ చేయలేదంటే ఇతను ఎంత అలాగుంటుంది. ఇప్పుడు బాబాయ్ ఓ వైరల్ వచ్చిందంటే అతను కూడా హైదరాబాద్లో చూస్తాడు, అతని ఇంట్లో కూడా ఎంచుకుని కూడా చూస్తాడు. కానీ ఏంటంటే వీళ్ళు ఫోన్ చేయలేదంటే వాళ్ళకి మూవీస్ ఉంటాయి, వాళ్ళ పిల్లల ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ చూసుకోవాలి కదా. మనం కూడా అర్థం చేసుకోవాలి. ట్రోల్ చేస్తున్నారు మీడియా ఇవన్నీ కూడా ట్రోల్ చేస్తున్నారు, కానీ అది తప్పది. ట్రోల్ చేయడం అన్నది తప్పది. ఏదో మిస్టేకులు జరిగితే కానీ సారీ చెప్పించుకోము మేము. కానీ ఏంటంటే సారీ చెప్పినా సరే మేము ఆ దారి మేము చూసుకుంటాం తప్ప, కానీ కక్షలో ఇటువంటి అటువంటి మేము పెట్టించుకోం. ఓకేనా? ఎవరన్నా వచ్చి సారీ చెప్పారు ఓకే, అలాగని చెప్పి బయటికి వెళ్ళినప్పుడు ఒంటరిగా దొరికి మేము అటువంటివి మేము చెయ్యం. అది మాకున్న కెపాసిటీ, సంస్కారం.
సంస్కారం.
అది ఎవరికో బుద్ధి లేదని చెప్పి పుష్ప సినిమాకి ఇది ఇది అని చేశారు, కానీ పుష్ప సినిమా ముందు అసలు చేయకూడదు. కానీ మేము ఏ హీరోని కూడా తక్కువ అంచనా వేయం, అందరూ కూడా mega family సంబంధించిన ఉంది.
Okay brother, thank you.